Audio Jungle.
మా హైదరాబాద్ అంటే మన శివ
కందుకుల గిన్నె ఉంది. ఈ ఊరు ఆ ఊరు నుంచి వచ్చిండు. మేము భూమి ఉన్నప్పుడు ఆ మనిషి ఊళ్ళో లేడు.
ఇది కాటిపల్లి రాజు రాజు సృష్టించిన దొంగ పహాని. రెండు వేల నాలుగు రెండు వేల ఐదు సంవత్సరంలో ఈ పేరు లేదు, ఇది క్రియేట్ చేశాడు. దీని మీద ట్యాంపరింగ్ కేసు కూడా అయింది. ఇది రాసిన దొంగ సాదా బైనామా. ఇది రాసిన దొంగ సాదా బైనామా. ఇందులో ఎన్ రాజలింగం గారి పేరు, ఇది కూడా ఫోర్జరీ సంతకం. ఎందుకంటే ఇది రాజలింగం గారి ఒరిజినల్ సర్వీస్ బుక్, అందులో ఉన్న సైన్ ఎన్ రాజలింగం. ఈయన ఇంగ్లీష్లో పెడతారు, ఇది తెలుగులో పెట్టాడు.
తెలుగులో.
ఇందులో ఈ దొంగ సాదా బైనామాలో వడ్డపల్లి బుచ్చరాజలింగం గారి తండ్రి పేరు కమలయ్య అని రాసింది. అతని అసలు తండ్రి పేరు వెంగయ్య. ఇవన్నీ తప్పుడు పత్రాలు సృష్టి సృష్టించి మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తూ, మా భూమిని ఆక్రమించుకుంటూ, మమ్మల్ని తిడుతూ, మమ్మల్ని చంపుతామని బెదిరిస్తూ కాటిపల్లి రాజు, కాటిపల్లి లక్ష్మి, కాటిపల్లి సంధ్య వాళ్ళు మమ్మల్ని నానా బూతులతో నానా వీరంగం సృష్టిస్తున్నారు.
చెప్పండి.
కొత్తపల్లి జమ్మికుంట. నేను ఏనుగు జయపాల్ దగ్గర జయపాల్ దగ్గర రెండు వేల ఇరవై నాలుగులో నూట పద్దెనిమిది గజాల జాగా కొన్నా. కొని నేను ఇల్లు కట్టుకుందాం అనుకుంటే కాటిపల్లి రాజు ఈ జాగా నీది కాదు, నేను ఇల్లు కట్టుకొని నేను నేను చంపేస్తాను కాటిపల్లి సంధ్యను కాటిపల్లి రాజు బెదిరిస్తున్నాడు. నేను ఇల్లు ప్రతిసారి పోయినప్పుడల్లా నన్ను బెదిరించి కాల్పు చేసి నన్ను చంపేస్తానని చెప్తున్నాడు. గుండెరాజు, కొత్తపల్లి పదహారు
ఎక్కడ ఉంటారు?
వాళ్ళ వాళ్ళ డాక్యుమెంట్ కరెక్టా నీ డాక్యుమెంట్?
జయపాల్ వాళ్ళది దొంగ డాక్యుమెంటు, మాది ఒరిజినల్ డాక్యుమెంటు.
డాక్యుమెంట్ లేదు డాక్యుమెంట్
మరి ఇంత
దూరం ఎందుకు అంటే ఇక సృష్టించి బెదిరిస్తాను నన్ను.
ఇప్పుడు
కాటిపల్లి రాజు, కాటిపల్లి సంధ్య.
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయలేను.
ఫిర్యాదు చేసిన సిఐ గారితో చెప్పిండు. సిఐ గారు చెప్పిన సిఐ గారి దగ్గరికి వస్తలేడు. సిఐ గారు చెప్పిన సుధా మాట వింటలేడు.
కేసు కూడా.
కేసు సుధా అయింది, రెండు కేసులు సుధా పెట్టిండు కాటిపల్లి రాజు మీద.
ఓకే.
రెండు వేల ఇరవై నాలుగులో.